Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఎక్కడ కార్యక్రమానికి. ఇప్పుడు మనం మల్కాజ్గిరి నియోజకవర్గంలో మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ పక్కకు గౌతమ్ నగర్ రోడ్డు కాడున్నాం, రైల్వే ట్రాక్ దగ్గర. ఇక్కడ మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో శానిటేషన్ పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది, అధ్వాన్నంగా మారింది. అధికారులు స్పందించరు. మల్కాజ్గిరి సర్కిల్లో ఉన్నంత అవినీతి, నిర్లక్ష్యం, అక్రమాలు ఇంకెక్కడ ఉండయి అనుకుంటుంటా. ఎందుకంటే ఇక్కడ రాజకీయ నాయకుల ప్రోద్బలం ఎక్కువ. ఒకసారి ఇక్కడ చూడండి, మనం చెత్తను చూద్దాం. రైల్ ట్రాక్ పక్కగా ఎట్లుంది చూడండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లోపల చూడండి, రైల్వే లోపల వేసిపోతారు చెత్త. ఇంకోటి పందులు లోపల ఉంటాయి, పందుల నివాసం. ఇంకోటి మల్కాజ్గిరి మనం సిటీ సెంటర్లో పందుల నివాసం. ఇక్కడ చెత్త కుప్ప, అక్కడ చెత్త కుప్ప, దూరంగా చూడండి, అక్కడ దూరం వాటిని అవి అక్కడ సైడ్ చూడండి. వచ్చే దారిలో ప్రజలకు శానిటేషన్ ఏం చేస్తుంది అన్నట్టు, ఆఫీసర్లు ఏం చేస్తారు, ఎస్ఎఫ్ఏలు ఏం చేస్తారు, సిబ్బంది ఏం చేస్తారు, మొత్తం అవినీతి అండి, మొత్తం నిర్లక్ష్యము, బాధ్యత రాహిత్యము. మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ కమిషనర్ పట్టించుకోరు. డిప్యూటీ కమిషనర్లు ఎవ్రీ డే మార్నింగ్ ఇవన్నీ పర్యవేక్షించాలి, వాళ్ళు పర్యవేక్షించారు. దీంతో పాటు ఇక్కడ చూడండి, ఇది ఓపెన్ ల్యాండ్, కొన్ని ఏళ్ళ నుంచి ఇది చెత్త కుప్ప ఇట్లా పెట్టారు, అక్కడ ఆటోలు పెట్టారు, చెత్త కూడా జంగు వచ్చేసినాయి. ఇది ఎందుకు పెట్టారు రోడ్డు పక్కకు? ఎవరు పెట్టుకోరు? ఎవరు ఏదైనా చేసుకోవచ్చు. అడిగే నాదుడు ఉండడు, పట్టించుకునే అధికారి ఉండడు, పట్టించుకునే లోకల్ నాయకుడు ఉండడు, ఎవరు ఉండరు. కానీ అందరు రాజకీయాలు చేస్తారు, అందరు రాజకీయాలు ఇక్కడ ఇక పార్టీలకు అతీతంగా అందరు లీడర్లే. కానీ సమస్యలు మాత్రం తీర్చాలంటే ఎవరు తీర్చారు? ఇక్కడ చూడండి, ఈ శానిటేషన్ ఎంత కంపు కొడుతుంది రోడ్డు పక్కకు. నిజంగా ఇక్కడ నిలబడలేకపోతున్నాం, కానీ తప్పదు, మనం వీడియో చేయాల్సింది. అందుకోసం చూడండి ఇక్కడ ఎంత గలీజ్ ఉంది. లోపల సైడ్ చూడండి, ఈ లోపల చూడండి, రైల్వే తీయాలన్నా ఇప్పుడు జిహెచ్ఎంసీ తీయాలా, ఎవరు తీయాలి? ఇదే వాసనలు ఉందామా, ఇదే మురుకాలు ఉందా, ఇది గ్రామం లెక్కనే ఉందామా, మనం సిటీ లెక్క చూద్దామా దీన్ని? ఇప్పటికైనా మున్సిపల్ అధికారులారా స్పందించండి. మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలో డిప్యూటీ కమిషనర్ ముఖ్యంగా స్పందించి ప్రతి విభాగంని సమన్వయపరిచి అధికారులతో పని చేయించాలి, సిబ్బందితో పని చేయించాలి. శానిటేషన్ మీద పక్కా పెట్టండి, ప్రజల ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టాలి, ప్రజలకు దుర్గంధం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎస్ఎఫ్ఏలు ఆఫీసర్, మెడికల్ ఆఫీసర్ ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ ఎవరు శుభ్రం చేయరు. ఇప్పటి నుంచి చేయాలి, దీన్ని చేస్తారని మనం ఆశిద్దాం. Thank you.